బెంగళూరులో E P F O Central Board of Trustees C B T meeting రెండు రోజుల పాటు జరగబోతుంది. ఇది శుక్రవారం ప్రారంభమై శనివారం ముగుస్తున్నట్లు సమాచారం. ఇందులో భాగంగా ఈపీఎఫ్ఓకు సంబంధించిన అనేక అంశాలను చర్చించబోతున్నట్లు అధికారిక సమాచారం. ముఖ్యంగా దీపావళి సందర్భంగా ఉద్యోగులకు పెన్షన్ పెంచే అవకాశాలు ఉన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఉద్యోగుల నెలవారీ కనీస పెన్షన్ భారీగా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక E P F O Central Board of Trustees సమావేశం అక్టోబర్ పది నుంచి పదకొండవ తేదీ వరకు కొనసాగుతుంది. ఈ సమావేశంలో భాగంగా ఉద్యోగుల కనీస పెన్షన్ వెయ్యి రూపాయల నుంచి రెండు వేల ఐదు వందల వరకు పెంచే అవకాశాలు ఉన్నట్లు వార్తలు విపరీతంగా వస్తున్నాయి. ఈ నిర్ణయం తీసుకుంటే కొన్ని కోట్ల మంది ఉద్యోగులకు మేలు జరుగుతుంది. ఈ సమావేశంలో భాగంగా పెన్షన్ పెంచే ప్రతిపాదనను ఆమోదిస్తే పదకొండేళ్ల సుదీర్ఘ సమయం తర్వాత మొట్టమొదటిసారిగా పెన్షన్ భారీగా పెరుగుతుంది. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ప్రతి నెల కనీస పెన్షన్ వెయ్యి రూపాయలుగా నిర్ణయించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమాత్రం పెరగనే లేదు. ఇక సిబిటి సమావేశంలో భాగంగా పెన్షన్ పెరిగితే దాదాపు మూడు మిలియనర్లకు పైగా ఉద్యోగులకు కనీస పెన్షన్ పెరుగుతుందని సమాచారం. ఇక ఈ పెన్షన్కి ఎవరు అర్హులంటే, ఈ పెన్షన్ పొందడానికి తప్పకుండా ఏదైనా ఒక సంస్థలో లేదా వివిధ సంస్థల్లో పది సంవత్సరాల పాటు నిరంతర సేవలు అందించాల్సి ఉంటుంది. అలాగే ఈ సంస్థలు ఈపీఎఫ్ ఖాతాల్లో కొన్ని డబ్బులు జమ చేయాల్సి కూడా ఉంటుంది. ఇలా ఇలా జరిగితేనే యాభై ఎనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత ఈపీఎస్ కింద రెగ్యులర్ పెన్షన్ కు అర్హులు అవుతారని సమాచారం. ఇక ఈపీఎస్ నైన్టీ ఫైవ్ పెన్షన్ పథకం అంటే ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరం నవంబర్ పంతొమ్మిదిన ఈపీఎఫ్ ఉద్యోగుల కోసం ప్రత్యేకమైన పెన్షన్ పథకాన్ని ప్రారంభించింది. పదవి విరమణ పొందిన ప్రతి ఒక్కరికి అప్పటి నుంచి పెన్షన్ అందిస్తూ వస్తుంది. దీన్ని తొంభై ఐదు సంవత్సరంలో ప్రారంభించడం వల్ల అప్పటి నుంచి ఈపీఎస్ నైన్టీ ఫైవ్ పెన్షన్ పథకం అని పేరు వచ్చింది. ఇక ఈ పథకం కింద పెన్షన్ పొందడానికి ఉద్యోగికి తప్పకుండా యాభై ఎనిమిది సంవత్సరాలు నిండి ఉండాల్సి ఉంటుంది. ఆధార్ ప్రకారం యాభై ఎనిమిది ఏళ్లు నిండిన వ్యక్తులకే ఈపీఎఫ్ పెన్షన్ లభిస్తుంది.